హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే గురునానక్ కాలనీ ప్రైమ్ లొకేషన్లో టీచర్స్ కాలనీలో సెమీ కమర్షియల్ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ల్యాండ్ కాస్ట్ కంటే చాలా తక్కువ రేటుకే బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది టీచర్స్ కాలనీలో సెమీ కమర్షియల్ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకే సేల్కి వచ్చిందండి బిల్డింగ్తో పాటు. ఇది మొత్తంగా 389 గజాలండి. దీనికి వెడల్పు 50 అడుగులండి, లోతు వచ్చేసరికి 78 అడుగులండి. ఇది సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ల్యాండ్తో సేల్కి వచ్చిన హౌస్ అన్నమాట అండి. అప్రాక్సిమేట్లీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి 20 ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి.
ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు డబుల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా ఇచ్చారండి. అదే ఫస్ట్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా ఉందండి.
సో ఇది కమర్షియల్ ఏరియాలో చాలా దగ్గరగా ఉంటుందండి. కాబట్టి కింద గోడం పర్పస్గా, ఆఫీస్ పర్పస్గా చాలా చాలా బాగుంటుందండి. రెంట్స్కి ఇచ్చుకుంటే సుమారుగా 60,000 దాకా వస్తాయండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు గజం 98,000 చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మాట్లాడుకోవచ్చండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే మేము డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. మేము ఎటువంటి కమిషన్ తీసుకోమండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు మనం ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ గజం 1,20,000 దాకా ఉందండి. ఇప్పుడు మనకి ఇది 98,000కే సేల్కి అనేది వచ్చిందండి బిల్డింగ్తో పాటు. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.